నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లోని సెకండ్ లెసన్ భూమి, ఈ లెసన్కి సంబంధించి first part, second part. First పార్ట్లో 50 బిట్లు, సెకండ్ పార్ట్లో 50 బిట్లు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు థర్డ్ పార్ట్లో ఉన్నాం. ఈ థర్డ్ పార్ట్లో కూడా 50 బిట్లు మనం ఒకసారి గమనిద్దాం. వీటికి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకుంటే 100 లైక్స్ అనేది టార్గెట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. 100 లైక్స్ పూర్తయిన వెంటనే మీకు ఏ వీడియోకి 100 లైక్స్ పూర్తయ్యాయో ఆ వీడియో డిస్క్రిప్షన్లోనే లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వీడియో సంబంధించి ఈ జాగ్రఫీలోనే ఫస్ట్ లెసను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. కావాల్సిన వారు అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ బిట్స్ అనేవి మీకు దగ్గర ఉన్నట్లయితే ఈ బిట్స్ మీకు రెఫరెన్స్గా చాలా యూజ్ఫుల్ అవుతాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కంటెంట్ కావాలనుకున్న వాళ్ళు ప్లేలిస్ట్కి వెళ్ళండి. ప్లేలిస్ట్లో మీరు చూసినట్లయితే థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు ప్రిపేర్ చేసి అక్కడ పొందుపరచడం జరిగింది. కంటెంట్ మాత్రమే కాదు, మెథడాలజీ కూడా ఇవ్వడం జరిగింది. మెథడాలజీ కాకుండా పిఐఈ కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ ఏ లెసన్ చూసుకున్నా కానీ పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మైండ్ మ్యాపింగ్ మీకు ఇచ్చాం. ఇప్పుడు బిట్స్ అనేవి మనం చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఈ భూమి అనే పాఠంలో ఉన్న తదుపరి 50 బిట్ల గురించి ఇప్పుడు గమనిద్దాం. Intermediate first year geography second lesson part 3లో 50 bits. ఉదయం మధ్యాహ్నాలను విడదీసే రేఖాంశం, దీనిని మధ్యాహ్న రేఖాంశం అంటారు. ఇక్కడ సూర్యకిరణాలు నిటారుగా పడే సమయం ఇది. తర్వాత అర్ధరాత్రి రేఖాంశం అనగా మధ్యాహ్న రేఖాంశానికి వ్యతిరేకంగా ఉన్నదాన్ని అర్ధరాత్రి రేఖాంశం అని పిలుస్తారు. మధ్యాహ్న రేఖాంశానికి వ్యతిరేకంగా ఉన్నదానిని అర్ధరాత్రి రేఖాంశం అని పిలుస్తారు. ప్రస్తుత రోజు మరుసటి రోజులను ఈ అర్ధరాత్రి రేఖాంశం అనేది విడదీస్తుంది. మధ్యాహ్నం అర్ధరాత్రి రేఖాంశాలు ఏ దిశలో వంగి ఉంటాయి? పశ్చిమం వైపు వంగి ఉంటాయి. స్థానిక కాలమానం అనగా సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తున్నప్పుడు మధ్యాహ్నం 12 గంటలుగా గల కాలాన్ని స్థానిక కాలమానం అంటారు. ప్రతి డిగ్రీకి 4 నిమిషాల చొప్పున ఇక్కడ సమయం అనేది మారుతుంది. ప్రామాణిక కాలానికి ఉదాహరణ ఏంటి? ప్రపంచంలో గ్రీనిచ్ కాలాన్ని ప్రామాణిక కాలంగా వాడుతున్నారు. దీనినే GMT అని పేర్కొంటారు. మన దేశంలో ప్రామాణిక రేఖాంశం 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని ప్రామాణిక రేఖాంశం అంటారు. దీనినే IST అని పేర్కొంటారు.
82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం మన రాష్ట్రంలో ఏ ప్రాంతం గుండా పోతుంది? కాకినాడ గుండా పోతుంది. IST GMT మధ్య కాల వ్యత్యాసం ఎంత? 5.5 గంటలు. అంతర్జాతీయ దినరేఖను ఎప్పుడు గుర్తించారు? 1884లో ఇంటర్నేషనల్ మెరీడియన్ కాన్ఫరెన్స్లో, ఇది వాషింగ్టన్ డీసీలో జరిగింది. అక్కడ గుర్తించడం జరిగింది ఈ అంతర్జాతీయ దినరేఖను. అంతర్జాతీయ దినరేఖ ఎన్ని డిగ్రీలు? 180 డిగ్రీలు తూర్పు పశ్చిమ రేఖాంశం. ఆసియా వైపు సోమవారం అయితే అమెరికా వైపు ఏ వారం ఉంటుంది? ఆదివారం ఉంటుంది. అంతర్జాతీయ దినరేఖ నుండి పశ్చిమ వైపు పయనిస్తే ప్రతి 15 డిగ్రీలకు ఎంత సమయం తగ్గిపోతుంది? ఒక గంట సమయం తగ్గిపోతుంది. ఎందుకంటే రేఖాంశానికి రేఖాంశానికి 4 డిగ్రీల సమయం పడుతుంది. ఇక్కడ 15 డిగ్రీలు చెప్పడం జరిగింది. 15 4 60 అంటే గంట సమయం తగ్గిపోతుంది. ఒక వ్యక్తి ఆదివారం సాయంత్రం గ్రీనిచ్ నుండి బయలుదేరితే 179 డిగ్రీల రేఖాంశం చేరేసరికి ఏ సమయం అవుతుంది? ఆదివారం సాయంత్రం 5:56 అవుతుంది. అంతర్జాతీయ దినరేఖకు ఒకవైపు ఆదివారం అయితే మరొక వైపు ఏ వారం ఉంటుంది? సోమవారం ఉంటుంది. అంతర్జాతీయ దినరేఖ చాలా వరకు ఏ ప్రాంతం మీదుగా పోతుంది? పసిఫిక్ సముద్రం మీదుగా పోతుంది. భూమి యొక్క వ్యాసార్థం ఎంత? 6370 కిలోమీటర్లు. అంతర్నిర్మాణం గూర్చి పరిశోధన చేసిన వారిలో ముఖ్యులు ఎవరు? భూ అంతర్నిర్మాణం గూర్చి పరిశోధన చేసిన వారిలో ముఖ్యులు Arthur Holmes, Suess, Pendergrast, Conrad. అంతర్నిర్మాణం గూర్చి తెలుసుకునే ప్రత్యక్ష ఆధారాలేంటి? శిలలు, డ్రిల్, అగ్నిపర్వత విస్ఫోటనం ఆధారంగా భూ అంతర్నిర్మాణం తెలుస్తుంది. భూ అంతర్నిర్మాణం తెలుసుకునే ఉష్ణోగ్రత, పీడనం, సాంద్రతలు ఏ కోవలోకి వస్తాయి? పరోక్ష ఆధారాల కోవలోకి వస్తాయి. అత్యంత లోతైన డ్రిల్ ఎక్కడ కనుగొనబడింది? ఆర్కిటిక్ సముద్రంలో కనుగొన్నారు. ఇక్కడ ఈ డ్రిల్ 12 కిలోమీటర్ల లోతులో ఉంది. అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల ఏమి తెలుసుకోవచ్చు? భూ అంతర్నిర్మాణం తెలుసుకోవడానికి ఈ విస్ఫోటనం అనేది సహాయపడుతుంది. భూమి లోపలకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత ఏ విధంగా పెరుగుతుంది? ప్రతి 32 మీటర్లకు 1 డిగ్రీ సెంటీగ్రేడ్ చొప్పున ఉష్ణోగ్రత పెరుగుతుంది. భూమి లోపలకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత 100 కిలోమీటర్ల వరకు ఏ విధంగా పెరుగుతుంది? ప్రతి కిలోమీటర్కి 12 డిగ్రీల చొప్పున పెరుగుతుంది.
భూమి లోపలికి పోయే కొద్దీ ఉష్ణోగ్రత 100 నుంచి 300 కిలోమీటర్ల మధ్య ఏ విధంగా పెరుగుతుంది? కిలోమీటర్కి 2 డిగ్రీల చొప్పున పెరుగుతుంది. భూమి లోపలికి పోయే కొద్దీ ఉష్ణోగ్రత 300 నుంచి 6400 కిలోమీటర్ల మధ్య ఏ విధంగా పెరుగుతుంది? కిలోమీటర్కి 1 డిగ్రీ సెంటీగ్రేడ్ చొప్పున పెరుగుతుంది. భూమి లోపలికి పోయే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుంది అని వేటి ద్వారా తెలుస్తుంది? లావా, గీజర్ల ద్వారా తెలుస్తుంది. భూ కేంద్రంలో ఉష్ణోగ్రతలు 2 నుంచి 6000 డిగ్రీలు ఉంటాయి అని అంచనా వేయడం జరిగింది. దక్షిణాఫ్రికాలో బంగారు గనులు ఎంత లోతులో ఉంటాయి? 3 నుంచి 4 కిలోమీటర్ల లోతులో. భూ కేంద్రంలో శిలలు ఏ రూపంలో ఉంటాయి? ద్రవ రూపంలో ఉంటాయి. 6400 కిలోమీటర్ల లోతులో ద్రవ రూపంలో శిలలు అనేవి ఉంటాయి. పీడనం అనగా ప్రమాణ వైశాల్యం ఉన్న ప్రదేశంపై పనిచేస్తున్న ఒత్తిడిని పీడనం అంటారు. భూమి లోపల ఉండే పీడనం కొలవడానికి వేటిని ఉపయోగిస్తారు? అట్మాస్ఫియరిక్ యూనిట్స్, వాతావరణ యూనిట్లు అని పేర్కొంటాం. ఒక వాతావరణ యూనిట్స్ ఎన్ని చదరపు సెంటీమీటర్లకు సమానం? 14.7 LBS చదరపు సెంటీమీటర్లకు సమానం. భూ విజ్ఞాన శాస్త్ర ప్రాథమిక సూత్రం ఏంటి? Known to unknown. భూ లోపలికి వెళ్ళే కొద్దీ పీడనం అనేది డ్యాష్ పెరుగుతుంది, సాంద్రత కూడా పెరుగుతుంది. పీడనం ఒక్కటే కాదు, పీడనంతో పాటు సాంద్రత కూడా పెరుగుతుంది. సాంద్రత అనగా ఘన పరిమాణంలో ఉన్న ద్రవ్యరాశి. భూ ఉపరితలంపై అత్యధికంగా ఉన్న శిలలు అగ్నిశిలలు, అవక్షేప శిలలు. అగ్నిశిలలు, అవక్షేప శిలల సాంద్రత ఎంత ఉంటుంది? 2.7 నుంచి 2.9 ఉంటుంది. బసాల్ట్ శిల సముద్ర సాంద్రత ఎంత? 3 నుంచి 3.5. సాంద్రతను దేనితో కొలుస్తారు? క్యూబిక్ సెంటీమీటర్కు గ్రాములలో వ్యక్తపరుస్తారు. కేఈ బుల్లెన్ ఏ దేశస్థుడు? ఆస్ట్రేలియా. ఇతడు భూ భౌతిక శాస్త్రవేత్త. కేఈ బుల్లెన్ వేటి ఆధారంగా లోతును ఒక అక్షాంశంపై, సాంద్రతను ఒక అక్షాంశంపై తీసుకుని గ్రాఫ్ గీశాడు? భూకంప సమాచారం ఆధారంగా.
కేఈ బుల్లెన్ ప్రకారము 500 కిలోమీటర్ల లోతులో సాంద్రత 3.5 ఉంటుంది. ఇక్కడ 1000 కిలోమీటర్ల లోతులో అయితే 5.5గా సాంద్రత అనేది ఉంది. కేఈ బుల్లెన్ ప్రకారము 2900 కిలోమీటర్లు దాటగానే సాంద్రత ఎంత ఉంటుంది? 10.2. అదే 5000 కిలోమీటర్ల లోతులో అయితే 12.2గా ఉంటుంది. భూకేంద్రం వేటితో ఏర్పడింది? ఇనుము నికెల్ మిశ్రమంతో. భూకేంద్ర సాంద్రత ఎంత? 17 ఉంటుంది అని అంచనా వేయడం జరిగింది. శాస్త్రజ్ఞుల ప్రకారం భూగోళ సగటు సాంద్రత 5.5, భూపటల సాంద్రత అయితే 2.5 నుంచి 2.9 ఉంటుంది. ప్రావారం యొక్క సాంద్రత అయితే 2.9 నుంచి 4.7 ఉంటుంది. బాహ్య కేంద్ర సాంద్రత అయితే 11 నుంచి 12 ఉంటుంది. భూకేంద్ర సాంద్రత అయితే 17 ఉంటుంది. భూ అంతర్నిర్మాణం గూర్చి అధికారికంగా వేటి ద్వారా తెలుస్తుంది? భూకంప శాస్త్రం ద్వారా, సిస్మాలజీ అని పేర్కొంటారు. భూకంప తరంగాలను అధ్యయనం చేసే శాస్త్రం భూకంప శాస్త్రం, సిస్మాలజీ. భూకంప తరంగాలు వేటి ద్వారా నమోదు చేయబడతాయి? భూకంప లేఖిని ద్వారా నమోదు చేయబడతాయి. భూకంపం ద్వారా జరిగిన సంఘటనలు వేటి ఆధారంగా కొలుస్తారు? భూకంప తీవ్రత ఆధారంగా కొలుస్తారు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని సెకండ్ లెసను పార్ట్ 3లో 50 బిట్స్ గురించి నేర్చుకోవడం జరిగింది. రేపటి వీడియోలో మరొక 50 బిట్స్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.